సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ r.m. lodha నియమితులయ్యారు. ఈ నెల 27న ఆయన చీఫ్ జస్టిస్గా బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సదాశివం ఏప్రిల్ 26న పదవి విరమణ చేయనున్నారు. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించిన r.m. lodha Rajasthan రాష్ట్రానికి చెందినవారు. 1994లో ఆయన రాజస్థాన్ హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. అదే సంవత్సరం బాంబే హైకోర్టుకు బదిలీ అయ్యారు. బాంబే హైకోర్టులో న్యాయమూర్తిగా 13 సంవత్సరాలు బాధ్యతలు స్వీకరించారు. 2007లో తిరిగి రాజస్థాన్ హైకోర్టుకు బదిలీపై వచ్చారు. 2008లో పదోన్నతపై పాట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు. అదే ఏడాది సుప్రీంకోర్టుకు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. జస్టిస్ లోధా సుప్రీం ప్రధాన న్యాయమూర్తిగా ఈ ఏడాది సెప్టెంబర్ 27 వరకు కొనసాగనున్నారు.